కార్తీ, స్లిప్స్ పట్టుకున్నావు?
ఇవాళ ఏం టిఫిన్స్ చేయాలో స్లిప్స్లో రాసుకున్నాను. డాడీ సెలెక్ట్ చేస్తే అదే చేద్దామమ్మా.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇదిగో డాడీ, ఇవాళ టిఫిన్ ఏం చేసుకోవాలో సెలెక్ట్ చేయి.
ఈరోజు బోండా వచ్చిందమ్మా చేసుకోవడానికి.
అవునా? సరే, ఇవాళ బోండాలు చేసుకుందాం పదమ్మా.
సరే, చేసుకుందాం పా కార్తీ.
కార్తీ బోండాలు వేసుకుందామా అని అడిగింది. అందుకని నేను పిండిలో కొంచెం వన్ స్పూన్ బియ్య పిండి, వన్ స్పూన్ మైదా, కొంచెం పెరుగు, కొంచెం సోడా ఉప్పు, టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేసుకొని చేత్తో మంచిగా మిక్స్ చేసుకొని ఈ లోపల వేడి నూనె కాగుతుంది. దాంట్లో మనం చిన్న పునుగుల్లాగా అనొచ్చు, దాన్ని బోండాలని కూడా పిలుస్తారు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా తుంచితే క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పల్లీ పొడి కాంబినేషన్తో చాలా బాగుంటాయి.
ఎలా ఉందమ్మా టేస్ట్ లాస్య?
సూపర్ ఉంది.
ఎలా ఉంది కార్తీ నాన్న టేస్ట్ మా?
సూపర్గా చేసావు నాన్న.